Hi friends, welcome to Delta News. Janasena party ప్రజాప్రతినిధులకు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో భాగంగా సోమవారం మంగళగిరిలోని కేంద్ర పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మరియు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల వినియోగదారుల సేవా మాత్యులు నాదెండ్ల మనోహర్ను జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘనంగా సత్కరించారు. నాదెండ్ల మనోహర్కు పుష్పగుచ్చం అందజేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శాలువా కప్పి సన్మానించారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.